ఉన్నారు, పొలిటికల్ అనలిస్ట్, వారితో కూడా మాట్లాడదాం. మస్తాన్ రావు గారు నమస్తే.
మురళీ గారు వినిపించడం లేదా?
సార్ కొంచెం ప్రాబ్లంగా ఉంది, ఎస్ వాయిస్ డిస్టర్బెన్స్గా ఉంది. ఎస్ మళ్ళీ రీకనెక్ట్ అవ్వండి, మళ్ళీ మాట్లాడదాం ఒకసారి. ఎస్ మస్తాన్ రావు గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే సార్.
సో కూటమి ప్రభుత్వం Pawan Kalyan స్పీచ్ని కూటమి నేతలు చూస్తున్నటువంటి విధానం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదాను కోరుకుంటున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, సరే అవి రాజకీయపరమైనటువంటి సూచనలా లేకపోతే నిజంగా కాపు నేతల్లో కావచ్చు, లేకపోతే కూటమి నేతలు ఒకసారి ఆలోచించుకోండి, ఇన్ని రకాల కుట్రలు జరుగుతున్నాయి, మీరు ఆలోచించుకొని డిసైడ్ చేసుకునే దాన్ని బట్టే మీ ఫ్యూచర్ ఉంటుందని రకరకాలుగా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇటు కూటమి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి కామెంట్స్, అసలు రాష్ట్ర ప్రజలు Pawan Kalyan స్పీచ్ని, జయకేతన సభని ఎలా రిసీవ్ చేసుకోవాలంటారు?
గుడ్ ఈవినింగ్ అండి. ప్యానెల్లో ఉన్న పెద్దలకు మీకు inews ప్రేక్షకులు. సార్, నిన్న Pawan Kalyan గారు ఆయన 12వ ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి చేసిన స్పీచ్ అంతా కూడా ఇందాక విజయభాస్కర్ రెడ్డి గారు అన్నట్టు మన లోకల్ దగ్గర నుంచి జాతీయ అంతర్జాతీయ వరకు, రాష్ట్ర జాతీయ అంతర్జాతీయ అన్ని అంశాలను సూచించారు.
అవును.
ఆయన అంబేద్కర్ రాజ్యాంగం గురించి, లేదంటే ఆ పాకిస్తాన్ లో జరిగిన మతోన్మాదుల దాడుల గురించి కూడా, అదేవిధంగా బంగ్లాదేశ్ లో హిందువుల మీద దాడులు, బంగ్లాదేశ్ ఏ విధంగా ఏర్పడింది, ఈ విధంగా అంటే ఆయన గ్రామ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి దాకా భారతదేశానికి సంబంధించి చెబుతూ ఆయన భారతదేశం కోసం అవసరమైతే ప్రాణత్యాగం కూడా చేస్తానని ఆయన వైఖరిని, దేశం పట్ల ఆయన ఉన్న వైఖరిని, మన దేశం లౌకిక రాజ్యం కాబట్టి సనాతన ధర్మంలో చెప్పిన విధంగా అన్ని మతాలను గౌరవించుకుంటూనే భారతదేశాన్ని ముక్కలు చేయకుండా మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండాలి. భిన్నత్వం ఏకత్వం కాబట్టి, వివిధ భాషల సమ్మేళనం కాబట్టి ఇతర భాషలను గౌరవించుకుంటూనే మన భాష మాతృభాషను కూడా ఇచ్చేసుకోవాలనేది ఆయన చెప్తా ఉన్న పరిస్థితి. అయితే రకరకాల విమర్శలు ఆల్రెడీ ప్రారంభమైనాయి. ఇప్పుడు నాకు తెలిసి కొద్దిసేపటి క్రితం Pawan Kalyan గారు కూడా హిందీ భాషకు సంబంధించి గతంలో ఆయన అన్న మాట ఇప్పుడు నేనేమన్నాను, నేనేమో మార్చుకోలేదు ఆ విషయంలో అనేది కూడా ఆయన వివరణ ఇచ్చారు. ఆయన ప్రసంగాన్ని తప్పుదోవ పట్టించే విధంగా కొన్ని ప్రచారాలు జరుగుతున్న నేపథ్యంలో నేను ఈ వివరణ ఇస్తున్నానని కూడా ఆయన ఇప్పుడే ట్వీట్ చేసిన పరిస్థితి కూడా ఉంది. సో ఇప్పుడు టోటల్ గా చూస్తే ఏంటంటే ఖచ్చితంగా అండి, ఇప్పుడు Pawan Kalyan గారు నిజానికి 2014లో తెలుగుదేశం పార్టీకి బీజేపీకి ఆయన సపోర్ట్ చేశారు. ఎటువంటి రాజకీయ పరంగా పదవులు కానీ లబ్ధి కానీ ఆయన స్వీకరించలేదు. ఆ తర్వాత 2019లో విడిగా పోటీ చేశారు, ఘోర పరాజయం పాడారు. ఆయన స్వయంగా ఆయన కూడా 2 స్థానాల్లో పోటీ చేసి అక్కడ కూడా ఆయన ఓడిపోయిన పరిస్థితి. కేవలం ఒక్కళ్ళే గెలుచుకుంటే ఆ ఒక్క శాసనసభ్యుడు కూడా వైఎస్ఆర్సీపీకి ఆయన ఫిరాయించడం, అంటే అధికారికంగా కాకపోయినా బహిరంగంగా ఫిరాయించడం, ఆ తర్వాత ఆ పార్టీ తరఫున ఈ ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో పోటీ చేసిన పరిస్థితి కూడా చూశాము.
సో Pawan Kalyan అనే వ్యక్తి మీద ఇంత చర్చ ఎందుకు జరుగుతుందంటే ఆయనకున్న క్రేజీ, ఆయన ప్రభావితం చేశారు, ఖచ్చితంగా రాజకీయాలను ప్రభావితం చేశారనేది ఆయన ఎక్కడ కాదు, 3 సార్లు ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారే చెప్పారు.
అవును.
పార్లమెంటులో అన్ని పక్షాలు ఉండంగా, దేశ పార్లమెంటులోనే అన్ని పక్షాలు, ఎన్డీఏ పక్షాలన్నీ ఉండంగానే ఈయన పవనం అంటే ఆయన పేరు కాదు, ఆయన తుఫాను కూడా పోల్చిన పరిస్థితి. ఎందుకంటే ఆయన ప్రభావితం చేస్తున్నారు ఆ విధంగా క్రౌడ్ పుల్లర్ గా లేదా JanaSena పార్టీగా ఇతర పార్టీలను ప్రభావితం చేసేలాగా 40 సంవత్సరాలు ఆయన అనుభవం ఉన్నా లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా ఆయన కష్టకాలంలో బీజేపీతో కలవలేని పరిస్థితుల్లో, బీజేపీ అండ కావాల్సిన పరిస్థితుల్లో ఆయన జైలు నుంచి, ఆయన అంటే 40 దశాబ్దాల అనుభవం ఉన్నా కూడా ఆయన జైల్లో పెట్టారు. ఆ రోజు ధూళిపాళ్ల నరేంద్ర గారిని, అదేవిధంగా మనం చూసినట్లయితే అచ్చెన్నాయుడు గారిని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చేశారు. ఆయన్ని అనారోగ్య పరిస్థితుల్లో కూడా వందల కిలోమీటర్లు తిప్పిన పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, నేతలు కకావికలమైన పరిస్థితి ఆ రోజు. ఇవన్నీ మనం చెప్పడం కాదండి, Pawan Kalyan గారు విజయం సాధించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీద ఈయన బాగా జైల్లో నలిగిపోయారు, నేను జైల్లోకి వెళ్ళిన తర్వాత ఈ విధంగా నేను కూడా మాట్లాడాను, ఆయన ఎప్పుడు ధైర్యం లేదు. సో నేను కూడా లోపలికి వెళ్ళినప్పుడు నేను ఒకటే నిర్ణయించుకున్నాను, వైఎస్ఆర్సీపీ జగన్ వ్యతిరేక ఓటును, ప్రభుత్వ వ్యతిరేక ఓటును చేల్చకుండా తిరిగి కూటమి సర్కారును అధికారంలో వచ్చే విధంగా నేను చేస్తానన్నారు.
తీసుకో.
అది అంగీకరించాల్సిన సత్యం. ఆయన ఏదైతే అధపాతాలను తొక్కుతానన్నారో, లేదా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల వాళ్ళని అడిగారు, ఒక్క స్థానం కూడా మీరు వైఎస్ఆర్సీపీ గెలిపించకూడదని చెప్పేసి. సో ఆయన అన్ని కొంతమంది అయితే ఆయన అసెంబ్లీ గేట్ కూడా తాకముందు వాళ్ళందరూ కూడా ఓడిపోయిన పరిస్థితి. సో మనం వాస్తవాన్ని అంగీకరించాలి. సో అప్పుడు కూడా సంబరం చేసుకునే వ్యక్తి ఇప్పుడు ఆవిర్భావ సభలో ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడి కార్యకర్తను ఉత్సాహపరచడానికి ఆ విషయాలన్నీ మళ్ళీ ఏకరువు పెట్టారు. ఇప్పుడు మనం తెలుగుదేశం పార్టీ కొంత సోషల్ మీడియాలో అంటా ఉన్నారు, కానీ ఇప్పుడు విజయభాస్కర్ గారిని నేను ఇందాకే ఒక వేరే డిబేట్ లో కూడా పాల్గొన్నాను, అక్కడ అధికార ప్రతినిధి సుధాకర్ రెడ్డి గారిని, వాళ్ళెవరు కూడా Pawan Kalyan గారి మాటల్లో ఎక్కడా భేదాభిప్రాయాలు చేయట్లా. ఆయన అయితే ఇంకో మాట చెప్పారు సుధాకర్ రెడ్డి గారు, మా సోషల్ మీడియాలో వేరే పార్టీ వాళ్ళు ఫేక్ ఐడి సృష్టించి ఈ విధమైన దుష్ప్రచారాన్ని ఒడిగడతా ఉన్నారు. ఇటీవల కాలంలో Pawan Kalyan గారు కొద్దిగా అనారోగ్యానికి గురై బాగా రాకపోయినా కూడా అదేదో భేదాభిప్రాయాలు వచ్చినాయి అని కాసేపు 15 రోజుల పాటు ప్రచారం చేశారు. ఆయన మళ్ళీ వచ్చి ఆయన భువనేశ్వర్ గారు ప్రోగ్రాం పెడితే దానికి 50 లక్షల రూపాయలు ఇచ్చారు. అప్పుడు పటాపంచలు అయిపోయింది. అంటే ఇప్పుడు Pawan Kalyan గారి పరిస్థితి ఎలా ఉందంటే 10-15
అంటే కూటమి నేతల్లో కూడా వచ్చేటువంటి అదే అనుమానాలు, అదే మస్తాన్ రావు గారు, కూటమి నేతల్లో వచ్చేటువంటి అనుమానాలు కూడా సరే పై స్థాయి క్యాడర్ ఎలా మాట్లాడుతున్నారు ఏంటనే విషయాలు పక్కన పెడితే మాత్రం డెఫినెట్గా చంద్రబాబు కావచ్చు లేకపోతే లోకేష్ కావచ్చు, గతంలోనే వారు చెప్పినటువంటి ఒక మాట, భావోద్వేగాలకు గురి కావద్దు, మేము అనేవాళ్ళని చెప్పేంత వరకు కూడా ఏ నేతలు కూడా, ఏ స్థాయి నేతలు కూడా బయటకు వచ్చి ఎలాంటి కామెంట్స్ చేయొద్దు అనేటువంటి మాట.
అదే సార్.
అవునన్నా కాదన్నా JanaSena ప్రభంజనాన్ని మాత్రం ఒప్పుకొని తీరాల్సిందే అని బహిరంగంగానే చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత నేను మళ్ళీ మీతో మాట్లాడతాను మస్తాన్ రావు గారు. ఇక ప్రైమ్.